అందరికీ నమస్కారము. ఈరోజు మనం జగిత్యాల సాంబా అనే వరి రకం గురించి తెలుసుకుందాము. దీనినే జేజీఎల్ ముప్పై ఎనిమిది నలభై నాలుగు అంటారు. ఇది తెలంగాణ మరి రాష్ట్రంలోనూ ఇటు ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఇది సాగు చేయబడుతూ ఉన్నది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి మరి ఇతర రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఇది సాగు చేయబడుతూ ఉన్నది. దీనిని ఖరీఫ్లోను రబీలోను కూడా సాగు చేసుకోవచ్చు. దీని యొక్క పంటకాలం ఖరీఫ్లో చూసినట్లయితే నూట ఇరవై రోజులు, మరి ఒక్కోసారి మరి నెల్లూరు ఆ ప్రాంతంలో పది రోజులు పెరిగేదానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా రబీలో తీసుకున్నట్టయితే నూట ముప్పై ఐదు రోజులు. అయితే నవంబర్లో దీన్ని విత్తుకుంటే మరి మంచి దిగుబడులు వస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. దీని దిగుబడులు చూసినట్లయితే మరి నలభై నుంచి యాభై బస్తాల వరకు కూడా మరి ఎకరాకి దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది కూడా మరి ఎండాకు తెగులను తట్టుకుంటుంది, అదేవిధంగా ఉల్లికోడిని కూడా తట్టుకుంటుంది, అగ్గి తెగులు కూడా తట్టుకుంటుంది. కానీ యూరియా ఎక్కువ వేస్తే మెడవిరుపు ఆశించేదానికి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా దోమపోటును కూడా తట్టుకునేదానికి అవకాశం ఉంది. ఇంకా కంకినెల్లి కూడా రాదు. మరి కాండం కుళ్ళు తెగులు కానీ పొట్ట కుళ్ళు తెగులు కానీ ఇది రెసిడెంట్ వెరైటీ, అంటే తెగుళ్ళు రావు, పైరు కూడా పడిపోదు. ఈ వరి మరి మామూలుగా రైస్ చూసినప్పుడు ఇది మామూలుగా ఈ బీపీటీని పోలి ఉంటుంది. ఖరీఫ్లు ఈ యూరియా ఎక్కువ వాడినట్లయితే ఈ ఎండాకు తెగులు వచ్చేదానికి అవకాశం ఉండేదని కూడా మరి రైతులు చెప్తున్నారు. అదేవిధంగా గింజ కూడా విరగదు, పొట్ట తెలుపులు కూడా ఉండదు. అదేవిధంగా ఇది సూపర్ పైన రకం కాబట్టి ఆహారాన్ని కూడా బాగుంటుంది. వెయ్యి గింజల మరి బరువు చూసినప్పుడు పద్నాలుగు వందల గ్రాములు మరి వెయిట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఖరీఫ్ కంటే కూడా రబీలో తెగుళ్ళను బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా దిగుబడి కూడా అధికంగా వస్తుందని కూడా రైతులు చెప్తున్నారు. కాబట్టి ఈ రకాన్ని రైతులు సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉంటుంది.